అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృషభ రాశి వారికి జూలై పంతొమ్మిది అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృషభ రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి మీలో ఎవరైనా సరే వృషభ రాశి వారు ఉంటే మాత్రం మన ఛానల్ని మిస్ చేసుకోకండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా మన ఛానల్లో దొరుకుతుంది. రేపటి రోజున మీకు అన్ని రకాలుగా కూడా అనుకూలంగా అయితే ఉండబోతుందండి. మీకు అన్ని పనులు కూడా సకాలంలో అయితే జరుగుతుంది. దానివల్ల మీలో రెట్టింపైనటువంటి సంతోషం, ఆనందము మరింత ఎక్కువ అవుతాయి. మానసికమైనటువంటి ఆరోగ్యం కూడా మరింత ఎక్కువగా రెట్టింపవుతుంది. అలాగే అనుకూలమైన రోజుగా రేపటి రోజున మీరు చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీకు ఏ విధమైన ప్రతికూలతలు అలాగే మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసినటువంటి క్షణాలు ఎక్కడా కూడా కనిపించడం లేదు. మీకు రాబోతున్నటువంటి మంచి ఉన్నతమైనటువంటి గౌరవం రేపు మీకు సొంతం కాబోతుంది. దీని ద్వారా మీలో అలాగే మీ కుటుంబంలో మరింత ఆనందము వెలుగు రాబోతున్నాయి. గతంలో మిమ్మల్ని బాధ పెట్టిన వారు కావచ్చు, గతంలో మిమ్మల్ని వెంటాడే సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా రేపు మీ ద్వారా దూరం కావటం మీరు మీ కళ్ళారా చూస్తారు. అలాగే మీకు చాలా రోజుల నుండి జరగడం లేనటువంటి ఒక పని చక్కగా ఎటువంటి పెండింగ్లో లేకుండా పూర్తవటం జరుగుతుంది. అలాగే ఒక వ్యక్తి ద్వారా మీకు సపోర్టింగ్, ఒక ధైర్యం అనేది రేపటి రోజున మీకు కలగబోతుంది. ఒక మాటలో చెప్పాలంటే కనుక మిమ్మల్ని అందరూ కూడా రేపటి రోజున మీ ప్రవర్తన, మీ యొక్క రూపము, మీ యొక్క తెలివితేటలు, మీ మాటలు, మీ అన్ని కూడా వీటన్నిటి కూడా ఒక వ్యక్తిగా బాగా ఇష్టపడతారు. ఆ వ్యక్తి మిమ్మల్ని ఏదో ఒక విధంగా మీతో మాట్లాడేందుకు ప్రయత్నించి ఒక సలహానో లేదంటే ఒక ఉద్యోగమో కావచ్చండి, ఇలా ఏదో ఒకటి మీ బిజినెస్ పరంగా కావచ్చు, లేదంటే ఎక్కడైనా కానీ మీరు విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా మంచి ఒక స్థాయికి వెళ్ళాలని చెప్పి కలలు కంటున్నటువంటి మీకు మీ మాటల రూపంగాను లేదంటే మీరు చేసినటువంటి ఎక్స్ప్లెనేషన్కు ఎదుటి వాళ్ళు ఇంప్రెస్ అయ్యే విధంగానో ఉంటుందన్నమాట. దాని ద్వారా మీకు మంచి సమాజంలో ఉన్నతమైనటువంటి గౌరవము, ఒక మంచి ప్రత్యేకమైనటువంటి స్థానము రేపటి రోజున మీరు పొందబోతున్నారు. అలాగే మీ నుండి దూరమైనటువంటి ఒక బంధము మరలా మీ జీవితంలోకి రావటం మీరు చూస్తారు. ఇటువంటివన్నీ కూడా ఊహించినటువంటి పరిణామాలు జరుగుతాయి. ఇక ఎవరితో కూడా రేపటి రోజున గొడవలు కానివ్వండి, ఇలాంటివి ఏదైనా కానీ జరుగుతూ ఉంటాయంటే తప్పకుండా కొంతమంది వ్యక్తులతో లేనిపోని వాగ్వాదాలు చోటు చేసుకునేటువంటి విధంగా కనిపిస్తుంది. కాబట్టి గొడవల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో కొన్ని, మీ పనుల్లో కొన్ని మార్పులు చేర్పులు అనేవి కూడా జరుగుతాయి. అయితే దీనికి తగిన విధంగా కూడా ఒక చిన్న పరిహారం అనేది చేసుకుంటే చక్కగా రేపటి రోజున మీపై ఏదైనా కానీ జాతక దోషాలు కానీ నరదిష్టి నరఘోష ఉంటే ఇవి కూడా తొలగిపోతాయి. మరి రేపటి రోజున మీ పనుల్లో అంటే మీరు ఎంత బిజీగా ఉన్నప్పుడు కూడా మీరు మీ పనులు సజావుగా సకాలంలో పూర్తి చేస్తారు. మరి అసలు ఖాళీగా ఉండటం అనేది కూడా మీకు ఈ రాశి వారికి పెద్దగా ఇష్టం ఉండదు. అలా ఖాళీగా ఉన్నవారిని చూసి కూడా మీరు కోప్పడతారు. ఎవరైనా ఖాళీగా పని బాట లేకుండా కూర్చుంటే ఎవరికైనా కానీ ఏదో ఒక పని చేసుకోవచ్చు కదా, ఎందుకు సమయం వృధా చేస్తారని చెప్పి సలహాలు కూడా ఇస్తారు. అలాగే జీవితంలో ఒక స్థాయికి రావాలని చెప్పి మంచి సంకల్పంతో ఆలోచిస్తూ ముందుకైతే సాగుతూ ఉంటారు. ఎదుటి వ్యక్తులు కూడా అలాగే ఉన్నతమైనటువంటి గౌరవాన్ని పొందాలని చెప్పి తహతహలాడుతూ ఉంటారన్నమాట. నిజం చెప్పాలంటే నేటి సమాజంలో ఇలా ఎవరు కూడా ఆలోచించరండి. కానీ ఇటువంటి ఆలోచన ధోరణి అనేది మీకు మాత్రమే సొంతం. మీరు బాగుపడమే కాకుండా సమాజంలో మీతో పాటు ఉన్న వారందరూ కూడా బాగుపడాలి, మీ ద్వారా అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఎప్పుడు కూడా భగవంతుని కోరుకుంటూ ఉంటారు. కష్టంలోనే ఉన్నవారిని చేరదీస్తారు. అలాగే వారికి ఏదైనా అవసరం ఉంటే, అంటే మీ దగ్గర ఉన్నా లేకపోయినా వారికి అవసరానికి ఏదైనా ఒక రూపాయి ఇస్తారు. అలాగే వారికి ఉపయోగపడేటువంటి పనిని కూడా వారికి కల్పించేందుకు ముందుగా ఉంటారన్నమాట. ఇక మన జీవితంలో మనం ఒక స్థాయికి వెళ్ళాలి, మంచి గౌరవాన్ని పొందాలి, ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి. అలాగే మీకు కూడా ఎన్నో కలలు, మీ జీవితం పట్ల మరెన్నో ఆశలు. కానీ ఏంటంటే గత కొన్ని రోజులుగా మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా వెనక్కి వెళ్ళిపోవడము, మిమ్మల్ని మరింత ఎక్కువగా కృంగతీస్తూ ఉండడమే కాకుండా నిరాశ నిస్పృహలకు చేస్తున్నట్లుగా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని దేని గురించి అయితే ఇబ్బంది గురిచేసినటువంటి పనులు కానీ మనుషులు కానీ ఇవన్నీ కూడా మీ నుండి శాశ్వతంగా అయితే దూరం కావడానికి భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీకు రేపు సంపూర్ణంగా అయితే కలగబోతుంది. కాబట్టి మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది రేపటి రోజున పుష్కలంగా కనిపిస్తుందండి. కాబట్టి రేపు ఉదయాన్నే చక్కగా నిద్రలేచి ఇంటి గుమ్మాన్ని అలంకరించుకొని భగవంతుని యొక్క ఆరాధన చేసుకోండి. లక్ష్మీదేవి యొక్క ఆరాధన రేపటి రోజున మీరు మర్చిపోకుండా చేసుకోండి. ఇంట్లో అమ్మవారికి తీపిని నైవేద్యంగా పెట్టండి. చక్కగా దీపారాధన చేసుకున్న తర్వాత ఆ దీపారాధనలో ఒక యాలుక్కాయని కానీ ఒక లవంగాన్ని కానీ వేసి చూడండి. అలాగే అమ్మవారి ముందు సంకల్పం చేసుకోండి. మా బాధ ఇది, మా కష్టం ఇది, మేము ఎన్ని రోజుల నుండి అనుకున్నటువంటి పని పెండింగ్లో పడిపోతుంది, మేము ఎంతగా ముందుకు వెళ్ళాలనుకున్నా కానీ ఎవరో తెలియకుండా మమ్మల్ని వెనక్కి పట్టి లాగుతున్నట్లుగా అనిపిస్తుంది, మేము అనుకున్నటువంటి పని సక్రమంగా సాగేలాగా చెయ్యమ్మా అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకోండి. ఇక కొంతమంది మనుషులతో కానీ అంటే ఎక్కువగా మీరు మీ పని మీరు చేసుకుంటూ ఉంటారండి. అనవసరంగా ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడరు. కాబట్టి మీరు ప్రశాంతంగా చాలా ఎక్కువగా అంటే పీస్ఫుల్గా గడపడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారని అర్థం అనమాట. అంటే మనుషులతో మాట్లాడకుండా ఇంకెవరితో మాట్లాడతా అని చెప్పి మరలా కూడా ఎక్కువగా అనుమానాన్ని పెట్టుకోకండి. అందరూ కూడా మనుషులతోనే మాట్లాడతారు. కాకపోతే ఏంటంటే మీరు ఎక్కువగా మాట్లాడడానికి మీ వ్యవహారాలు కానీ లేదంటే మీకు సంబంధించిన విషయాలు కానీ చెప్పుకోవడం కానీ అవి ఇటువంటివి చెప్పుకోవాలన్నమాట. ఒకటి మాట్లాడితే లేనిపోని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకున్న వారం అవుతామని ఎందుకు మా ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉంటే బాగుంటుందని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఏంటంటే అండి, పని కట్టుకొని మరి కొంతమంది వ్యక్తులు ఏంటంటే మిమ్మల్ని ఏదో ఒక విధంగా ఇబ్బందులకు గురి చేయాలనో లేదంటే మీకు వచ్చేటువంటి ఉన్నతిని చూసి, మీకు వస్తున్నటువంటి ఒక రూపాయి ఆదాయం చూసి, లేదంటే సమాజంలో మీకు వచ్చేటువంటి మంచి స్థాయిని చూసి ఓర్చుకోలేక కొంతమంది వ్యక్తులు ఏంటంటే కుళ్ళు కుతంత్రాలు మీపై ఎప్పటికప్పుడు జరుపుతూ ఉంటారు. మరి అటువంటి నరదృష్టి నరఘోష మీపై నుండి తొలగించుకోవడానికి మీరు ఎర్ర నీటిని దిష్టి చేసుకుంటూ ఉండడం వల్ల, రాళ్ళ ఉప్పును ఆవాలతో కలిపి దిష్టి చేసుకుంటూ ఉండడం వల్ల, అలాంటి చేసుకోవడం వల్ల, అలాగే మీకు అంటే పొరపాటున కూడా ఏమైనా ధర్మాన్ని సత్యాన్ని విడిచిపెట్టకుండా భగవంతుని యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉందండి, మిమ్మల్ని నిలబెడతాడు. ఏ కష్టం వచ్చినా మీరు ధర్మబద్ధంగా జీవించడానికి మాత్రమే ఇష్టపడతారు. ఇక ఈ రాశి వారి యొక్క స్నేహం మరియు యొక్క ప్రేమ బంధం ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తులకు బాగా అట్రాక్టివ్గా ఉంటాయన్నమాట. ఎదుటి వ్యక్తులు ఇష్టపడేలాగా ఉంటాయి. ఇక రేపు బాగా బిజీగా అయితే ఉంటారు. ఇంట్లో ఫ్యామిలీతో గడుపుతారు. చక్కగా ఒక పండుగ వాతావరణం లాగా మీ కుటుంబంలో సంతోషంగా మరిన్ని శుభవార్తలు అయితే వింటారండి. అలాగే ఇష్టమైన వడ్డించుకొని తినడము, చక్కగా మంచి బట్టలు వేసుకోవడము, ఫ్యామిలీతో మంచి సమయాన్ని స్పెండ్ చేయడము రేపటి రోజున మీరు చూసుకుంటే కనుక చాలా ఆనందంగా మీకు తెలియకుండానే రోజు అనేది గడిచిపోతుంది. అయితే ఫ్యామిలీకి తగ్గట్టుగా మీకు అనుకూలంగా గడుచుకోవడము, వారికి ఇష్టమైనవన్నీ తెచ్చి వండించుకోవడము, వారితో కలిసి మాట్లాడడం, వారిని చూసి సంతోషపడము, ఇలా ఫ్యామిలీతో సంతోషం గడపాలని చెప్పి ఒక భావన చాలా రోజుల తర్వాత మీకు కనిపిస్తుంది. ఎందుకంటే ఫ్యామిలీ ప్రియులుగా కూడా ఈ రాశి వారిని చెప్పుకోవచ్చు. కుటుంబం కోసము మీరు ఎంత కష్టపడినా కూడా మీరు ఎప్పుడు కూడా కష్టాన్ని గుర్తుపెట్టుకోరండి. వారి ఆనందాన్ని చూసి మురిసిపోతూ ఉంటారు. ఎంత చేసినా కూడా కుటుంబం బాగుంటే మనం బాగుంటున్నటువంటి సంకల్పంతో కుటుంబం కోసం ఏదైనా సాధిస్తూ ఉంటారు. ఎంత శ్రమైనా కానీ చేస్తూ ఉంటారు. ఇదంతా మనం చేస్తున్న దేనికోసం, మన కోసం, మన కుటుంబం కోసం కదా అన్నటువంటి భావన మీ మనస్తత్వమే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఇక బయట కూడా పెద్దగా ఏ విషయాలు కూడా మీరు చెప్పుకోవడానికి లేదంటే ఒకరి మీద విమర్శలు చేయడానికి మీకు పెద్దగా ఇష్టం ఉండదు. అలాగే ఎదుటి వ్యక్తులకు ఏదైనా కానీ కోపాన్ని తెచ్చే విధంగా మీ ప్రవర్తన అసలే ఉండదండి. ఇక మీరు కొంచెం కోపానికి గురైనప్పటికి కూడా కోపం మీలో ఎక్కువసేపు అయితే దాగి ఉండదు. మీలో అతి ప్రేమ, అతి మంచితనం ఉండటం వల్ల కొంతమంది వ్యక్తులు కూడా మీపై తలపై ఎక్కి కూర్చుంటున్నారు. అంటే మీ ద్వారా ఆసరా పొందినటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే మీ ద్వారా మంచిని పొందినటువంటి వ్యక్తులు కావచ్చు, మీకు తెలియకుండానే మీకు శత్రువులుగా కూడా కొన్ని తెచ్చిపెట్టిన వారు అవుతారు. కాబట్టి మంచి మంచితనాన్ని కొంచెం తగ్గించుకుంటే మంచిదండి. మీరు ఏదైనా కానీ మీ ద్వారా ఏదైనా సలహాలను, సమయాన్ని, లేదంటే ఇంకా ఏదైనా మంచి జీవితాన్ని పొందిన వారు కూడా మీకు రివర్స్ అవుతారనమాట. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా మసులుకోండి. మీరు రేపటి రోజున విపరీతమైనటువంటి భయానికి గురేటువంటి అవకాశాలు, చిన్న సంఘటన అంటే రేపటి రోజున ఇంట్లో పెద్దవాళ్ళకి ఏదైనా కానీ అనారోగ్య సమస్యలు కానీ రావడం కానీ, లేదంటే వారి పరంగా మీరు ఏదైనా కొంచెం అప్పటికప్పుడే మానసికమైనటువంటి ఆరోగ్య పరంగా కానీ దెబ్బతీసేలాగా రేపటి రోజున మీ జీవితంలో అయితే కనపడుతుంది. మీరు చక్కగా మరలా తిరిగి కోలుకుంటారు. ఎక్కువగా బాధపడకండి. అలాగే నరఘోష, నరదృష్టి ఇవన్నీ కూడా మీకు కొంచెం ప్రతికూలంగా అనిపిస్తూ ఉంటే కనుక మీరు చేయవలసినటువంటి పని సోమవారం రోజున దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి బిల్లపత్రాలతో స్వామివారికి అభిషేకం చేయించుకోండి. మీలో ఉన్నటువంటి భయాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే జలప్రియుడైనటువంటి స్వామి అభిషేక ప్రియుడు కాబట్టి ఆయనకి మీరు తప్పకుండా స్వామివారికి అభిషేకం చేయించుకోండి. వీలుంటే గోమాతకు మీకు తగినటువంటి పూజ చేసుకోండి. మీ చేతిలో ఉన్నటువంటి ఆహారము ఆకుకూరలు కానీ నానబెట్టిన శనగలు కానీ తినేటువంటి ఆహార పదార్థాలను అందివ్వటము, ఇలాంటివన్నీ కూడా ఖాళీ సమయంలో మంచి సంగీతాన్ని వినడము, అలాగే ఒక నూతనమైనటువంటి ఉత్తేజం అనేది మీకు కలుగుతుందనమాట. మీరు ఆవుకి అంటే గోమాతకు ఉంటుంది కదండి, మన హిందువులందరం కూడా ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటాం కాబట్టి రేపటి రోజున మీరు ఎటు శనివారం కాబట్టి చక్కగా గోలాయానికి వెళ్ళి ఏమైనా పచ్చగడ్డిని కానీ ఏమైనా శనగలు కానీ మీరు తినిపించండి. తద్వారా మీ జీవితం రేపటి రోజు మంచి రోజులుగా మిగిలిపోతుంది. మీకు మీ చేతిలో ఏదైనా కానీ ఒక రూపాయి అనేది సరిపడా ఉంటుంది. దాని ద్వారా మీకు మరింత పుణ్య ఫలితం అయితే కలుగుతుందండి. మరి తెలుసుకున్న వృషభ రాశి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.